వాళ్ళు కొన్ని డజన్ల బైసన్లను ఒక ఎండిపోయిన పాడుబడిన ల్యాండ్లో వదిలిపెట్టారు. అక్కడ ఫుడ్ లేదు, నీళ్లు లేవు, మనుషుల కేర్ కూడా లేదు. జస్ట్ ఒక ఖాళీ ప్లేస్. అక్కడ పచ్చదనం అనేది లేదు. తర్వాత వాళ్ళు వెనక్కి చూడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఈ పరిస్థితుల్లో అవి బ్రతకడం ఇంపాసిబుల్. ఈ కఠినమైన నేల మీద ఈ animals ఎన్ని రోజులు ఉంటాయో అని జనం అనుకున్నారు. కానీ 10 ఏళ్ల తర్వాత అదే సైంటిస్టులు ఆ ప్లేస్ కు తిరిగి వచ్చినప్పుడు వాళ్ళ కళ్ళ ముందున్న సీన్ అందరినీ షాక్కి గురి చేసింది. ఎక్కడైతే డస్ట్ ఎగిరిపోయేదో అక్కడ ఇప్పుడు గడ్డి ఊగుతోంది. ఎక్కడైతే రాళ్ళు పొదలు ఉండేవో ఇప్పుడు అక్కడ నదులు, పక్షులు మరియు జంతువుల హడావిడి ఉంది. ఎలాంటి మిషన్లు వాడలేదు, మనుషులు ఏమీ చేయలేదు. జస్ట్ ఒక జంతువు తిరిగి రావడం ఒక డెడ్ ల్యాండ్ కి మళ్ళీ లైఫ్ ఇచ్చింది. కానీ ఇది ఎలా జరిగింది? మనుషులు గవర్నమెంట్లు కలిసి చేయలేనిది.
అయితే ఫుల్ వీడియో చూడాలనుకుంటే ఛానల్ నేమ్ కింద కనిపిస్తున్న ప్లే బటన్ క్లిక్ చేసి ఫుల్ వీడియో చూడండి.